ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, దాంట్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు నిన్నటి వరకు 3 రోజుల పర్యటనలో ప్రధానమంత్రి గారు మాట్లాడినటువంటి అంశాలు, అనేక అంశాలను గౌరవ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు మీ ద్వారా ఈ జిల్లాకు సంబంధించినటువంటి విషయాలు రైతాంగానికి, ప్రజలకు తెలియజేయడానికి చెప్పినటువంటి అంశాలతో ఏకీభవిస్తూ, ముఖ్యంగా ప్రధానమంత్రి గారు నిన్న మొన్న ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ఆయన మాట్లాడినటువంటి మాటలను ఒక్కసారి మనం బేరీజ్ వేసుకుంటే వాస్తవానికి రైతాంగం పట్ల కానీ, రైతుల పట్ల కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి రైతు ఉద్యమాల పట్ల కానీ ఒక్కసారి మీరందరూ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వెనుకకు వెళ్ళి ఆలోచిస్తే మొట్టమొదట ఈ దేశాన్ని హరిత విప్లవం చేయడానికి పూనుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు రైతుల సంక్షేమం కొరకు తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ. స్వామినాథన్ కమిషన్ ద్వారా ఆయన ఆలోచనల ద్వారా రైతుకు అనేక విధాలుగా లాభాలు చేయడానికి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రతో పాటు 5 అంశాలతో కూడినటువంటి న్యాయయాత్ర నిన్న సిడబ్ల్యూసిలో తీర్మానం చేసి 25 మేనిఫెస్టో సమస్యలతో ప్రజల దగ్గరికి వెళ్ళాలని, రైతుల దగ్గరికి వెళ్ళాలని, కార్మికుల దగ్గరికి వెళ్ళాలని, యువకుల దగ్గరికి వెళ్ళాలని, వారి దృష్టిలో ఈ అంశాలను పెట్టాలని నిర్ణయం తీసుకున్నటువంటి ఈ దేశ ప్రజాస్వామ్యంలో రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఖర్గే గారు తీసుకున్న నిర్ణయం, ఇది చాలా సంతోషించదగ్గ అంశం. అదేవిధంగా మనమందరం ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా దాన్ని ఆహ్వానించవలసినటువంటి విషయం. అయితే రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిర్ణయించిన మేరకు, ఓటర్ మహాశయులు నిర్ణయించిన మేరకు ప్రభుత్వాలు ఏర్పడతాయి. కానీ 75 సంవత్సరాల ప్రజాస్వామ్యాన్ని, న్యాయపరంగా రాజ్యాంగ అంశాన్ని ఈ దేశ ప్రజలకు తెలియజేయవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని నిన్న ఒక తీర్మానం చేయడం జరిగింది. అయితే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, దీని మీద దేశవ్యాప్తంగా ఈరోజు ఆలోచిస్తున్నటువంటి సమయం. ఈరోజు నేను గౌరవంగా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళమందరం దాదాపు 140 కోట్ల ప్రజలం సోదర భావంతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి గత రోజులు. కానీ విద్వేషాలను రెచ్చగొట్టే మాటలను మాట్లాడేటటువంటి వ్యక్తులు ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల వల్ల ఈ దేశంలో అభద్రతా భావం ఏర్పడ్డటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మనం అందరం రేపు ప్రజల్లోకి వెళ్ళే చెప్పవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. రూరల్ శాసనసభ్యులు పసుపు అంశాన్ని, పసుపు రైతాంగం విషయాన్ని ఆయన క్షుణ్ణంగా మీ దృష్టికి తీసుకొచ్చాడు. దానికి అదనంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో కమిటీలో పసుపుకు 12,000 రూపాయల గిట్టుబాటు ధర కల్పిస్తామనేటువంటి మాట మేము చెప్పిన తర్వాతనే ఈరోజు వారన్నట్టుగా నిజామాబాద్, మెట్పల్లి, కోరుట్ల, నిర్మల్ ప్రాంతాల్లో పసుపు పండించేటటువంటి రైతాంగం గతానికంటే తక్కువ ఈల్డ్ వేశారు. వారు అన్నట్టుగా 85,000 ఎకరాల పసుపు మనం పండించే రైతులు ఈరోజు దాన్ని 30-35 వేలకు కుదించారు. అంటే దీనికి కారణం ఎవరు? పసుపు బోర్డు పెడతామనేటువంటి మాట మాట్లాడి రైతులకు మోసం చేసిన వల్ల ఈరోజు పసుపుకు 12,000 ధర మేము కల్పిస్తామనేటువంటి మాట చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ జిల్లా రైతాంగం, ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతు సోదరులు, పసుపు పండించే రైతులు దీని మీద ఆలోచించాలనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నా. అనేక అంశాలున్నాయి ఎన్నికల్లో. ఇప్పుడే ఒక సోదరుడు అడిగినట్టుగా కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థి ఎవరన్నది కాదు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంత పరంగా గత 15-20 రోజులుగా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇక్కడ భూపతి రెడ్డి గారు కానీ, అక్కడ సుదర్శన్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, షబ్బీర్ అలీ గారు కానీ, సునీల్ వినయ్ కానీ, అక్కడ జీవన్ రెడ్డి గారు కానీ, నరసింహరావు గారు కానీ ప్రతిరోజు ప్రజల్లో ఉంటున్నాం. ప్రజా సమస్యల పట్ల తెలుసుకుంటున్నాం, రైతుల సమస్యలు తెలుసుకుంటున్నాం. ఆ అంశాలను ప్రజలతో మేము మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది, అభ్యర్థి ఎవరన్నది కాదు, నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అభ్యర్థి ఇవ్వాలనో రేపు అనౌన్స్ అవుతాడు, అభ్యర్థి కాదు మాకు సిద్ధాంతం, మా ఐడియాలజీ. రాహుల్ గాంధీ గారు నిన్న బాంబేలో న్యాయయాత్రలో చెప్పినట్టుగా మేమంతా ప్రజల కొరకున్నాం, ప్రజా సమస్యల కొరకున్నాం. మేము అధికారం కొరకు, పదవి కొరకు, కుర్చీ కొరకు లేం. కానీ తప్పకుండా ఈసారి ప్రజలు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తారనేటువంటి మాట. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 100 రోజుల్లో 6 అంశాల్లో మేము ఇచ్చినటువంటి 5 గ్యారంటీలు ప్రజల దగ్గరికి వెళ్ళాయి. ఒక్కసారి మనం ఆలోచించాలా, 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ, ఈరోజు 10 సంవత్సరాలు పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ ఒక్కసారి మననం చేసుకోండి. పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు, మీరు 5 సంవత్సరాల్లో ఒక్క ఇండస్ట్రీ అన్నది తెచ్చారా? మీరు ఆ రోజు చెరుకు రైతుల కొరకు నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తా అని చక్కర్ నగర్ నుండి మెట్పల్లి వరకు పాదయాత్ర చేశారు. ఏం చేశారనేటువంటి విషయాన్ని భూపతి రెడ్డి గారు కానీ నేను కానీ మాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమందరం నిన్ను అడుగుతా ఉన్నాం. కానీ ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజుల్లో కమిటీనేసి తప్పకుండా నిజాం షుగర్ ఫ్యాక్టరీ సంబంధించినటువంటి అన్ని ఫ్యాక్టరీలను ప్రారంభిస్తామనేటువంటి మాట మేము చెప్తా ఉన్నాం. చెప్పడమే కాదు, తప్పకుండా దానికి ఒక నిర్ణయం జరిగిందనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ, వేరే విషయాలు ఏమైనా ఉన్నా అవి అందరం మేము కాంగ్రెస్ కార్యకర్తం కుటుంబ సభ్యులుగా రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల దగ్గరికి వెళ్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఓటు అడుగుతాం. కాంగ్రెస్ పార్టీ ఈ దేశం స్వాతంత్రం కొరకు పోరాడింది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కొరకు పోరాడింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి నినాదంతో రాజ్యాంగాన్ని కాపాడడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్నేహితులందరికీ, మిత్రులందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.